Shri గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. Telugu popular TV ప్రేక్షమాశయులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరములో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. కృత్తికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలోకి వర్తిస్తాయి. ఇక వృషభ రాశి వారి యొక్క ఆదాయము రెండు, వ్యయము ఎనిమిదిగా ఉన్నది. రాజ్యభోజము ఏడు, అవమానము మూడుగా ఉన్నది. ఇక వృషభ రాశి వారి యొక్క గ్రహచార గోచారాలను పరిశీలించగా అష్టమ లాభాధిపతి ధనము సంపత్తు కుటుంబకారకుడైనటువంటి గురుడు జన్మములోను కలిసినందున సప్తమంలో శని రాజస్థానంలో ఉండటం వలన ఈ గ్రహ సముదాయ బలంచే జీవితంలో ఎంచదగినటువంటి కాలంగా ఉంటుంది. అయినా శుభ శుభ ఫలితాలే వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంసార జీవితంలో ఆనందంగా ఉత్సాహ ప్రోత్సాహములు మనోరుచిత కార్యక్రమాలు నెరవేరుట జరుగును. స్థిర స్థిరాస్తిని వృద్ధి చేసుకుంటారు. భూ గృహ జీవితానందము, పదవులు బహుమానములు పొందుట, అధికార అనుగ్రహం, స్త్రీ మూలకంగా లాభాలు, అన్య స్త్రీ లాభాలు కూడా ఉంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుట, కొన్ని విషయాల్లో అపనిందలు అపవాదులు తప్పవు. ఆకస్మిక నిర్ణయాల వల్ల బుద్ధి చాంచల్యము, తేజోనాశనము, ఇతరుల వల్ల మోసపోవుట జరుగును. ఆందోళన, ధననష్టము, బంధుజనుల వలన దుఃఖము, మాతృవంశ సూతకములు, వాహన ప్రమాదాలు తప్పవు. తగు జాగ్రత్తగా ఉండుట చాలా శుభము. విదేశీ ప్రయాణాలున్న వారికి అనుకూలంగా త్వరగా వీసాలు లభిస్తాయి. నూతన వ్యాధులు భయాందోళన కలిగించే సంఘటనలు, ప్రయాణములందు ఆరోగ్య భంగములు, అలసట, భార్యకు స్వల్పంగా ఆరోగ్యభంగము, ఆపరేషన్ జరుగుట, వృధాగా కాలక్షేపం చేయుట, మనోదుఖాలు, సోదరమూలక విరోధాలు, నేత్ర ఉదర సంబంధ రోగాలు. కుటుంబంలో వివాహాది శుభకార్యాలు చేస్తారు. ఈ సంవత్సరం అంతా కూడా ఉద్యోగము చేయవారికి యోగకారక గ్రహాల వల్ల విదేశాలలో ఉద్యోగాలు చేయవారికి మంచి యోగకాలమనే చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళుట ప్రయత్నములు చేయవారికి మంచి ఫలితాలు పొందుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆకస్మిక బదిలీలు తప్పవు. అధికారుల వల్ల కొన్ని ఇబ్బందులు, కుటుంబమునకు దూరంగా ఉండవలసి వస్తుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం అంతా కూడా ఆశాజనంగా కనిపించును. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రైవేటు సంస్థల్లో పనిచేయ వారికి వేరే కంపెనీకి మారే అవకాశాలు ఉన్నాయి. అన్ని రంగాల ఉద్యోగులకు గృహ మార్పులు, రాజకీయ నాయకులకు అనుకూలంగానే ఉండును. ప్రజల్లో అధిష్టానం వారిలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. కనీస పదవులు లాభించును, ఉన్నత పదవులు లభించును. ప్రజల్లో కూడా మంచి గుర్తింపు సాధిస్తారు. ధనము మంచి నీళ్ళ వలె ఖర్చు చేస్తారు. ఎన్నికల్లో విజయం సాధించగలుగుతారు. మీతో తిరిగిన వారే మీకు అన్యాయం చేసే అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్తగా ఉండడము చాలా మంచిది. ఈ సంవత్సరము కళాకారులకు కొంత పర్వాలేదు. శుభ మిత్ర ఫలితాలు, ప్రభుత్వ సంబంధ అవార్డులు, రివార్డులు పొందుట కొద్దిగా కష్టకాలంగానే ఉంటుంది. చివరి నిమిషంలో చేజారిపోతూ ఉంటాయి. సినిమా, టీవీ, నాటక రంగంలో ఉన్నటువంటి గాయని గాయకులకు, కవులకు, సంగీత కళాకారులకు నూతన అవకాశాలు అంతంత మాత్రంగానే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరము అన్ని రకాల వ్యాపారులకు బాగానే ఉంటుంది. హోల్సేల్, రిటైల్ రంగంలో ఉన్నటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. జైంట్ వ్యాపారాలకు నష్టాలు తప్పవు. సరుకులు నిల్వ చేయు వారికి పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అంతంత మాత్రంగానే ఉంటుంది.
బిల్డర్స్, వివిధ కాంట్రాక్టుదారులకు అనుకూలత, నూతన కాంట్రాక్టులు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా విద్యార్థులకు సామాన్య ఫలితాలు, శ్రమకు తగ్గ ఫలితం కనపడదు. కావున కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఆశించిన మార్కులు పొందలేరు. బద్ధకం ఎక్కువగా ఉంటుంది. చదువులపై శ్రద్ధ తగ్గి ఇతర వ్యాపకాలు, చెడు సావాసాలు చేస్తారు. కావున తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ప్రయాణాలు చేసేవారికి కలిసి వస్తుంది. Engineering, medical, B E D, LAWCET, ICET, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయవారు కావలసినట్లుగా సీట్లను మాత్రము పొందలేరు. క్రీడాకారులకు కొంత మేలే జరుగును. ఈ సంవత్సరము శని రెండు పంటలు మంచి దిగుబడి వచ్చును. అయినా ఆశించినంత ఆదాయము చేతికి అందకపోవచ్చును. రుణాలు తీర్చలేరు. కౌలుదారులకు మరింత కష్టతరంగా ఉంటుంది. ప్రభుత్వ సహాయాలు అందవు. చేపలు, రొయ్యల చెరువుల వారికి ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలుగా ఉంటుంది. అంతగా నష్టం మాత్రం ఉండదు. పౌల్ట్రీ రంగం వారికి కొంత మెరుగ్గా ఉంటుంది. ఈ సంవత్సరము స్త్రీలకు అనుకూలంగా ఉండును. భార్యాభర్తల మధ్య స్వల్పంగా అభిప్రాయ భేదాలు వచ్చిన మీదే పైచేయిగా ఉంటుంది. నోరు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని వస్తువులు చేజారిపోయే అవకాశాలు ఉంటాయి. సంతానం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు, గర్భ సంబంధమైన వ్యాధులు, కోర్టు వ్యవహారాల్లో జయంగా ఉంటుంది. ఉద్యోగాలు చేయు వారికి అధికారుల వల్ల ఇబ్బందులు, కుటుంబమునకు దూరంగా ఉండవలసి వచ్చే అవకాశం ఉన్నది. వివాహం కాని స్త్రీలకు వివాహం జరుగును. గర్భిణీ స్త్రీలకు సులువుగా పురుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్త్రీ సంతానం కలుగును. గర్భిణి మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు శుభ శుభ మిశ్రమ మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి. కొంతమందికి అనుకూలంగా, మరికొంతమందికి నిరుత్సాహంగా. ఎంత ప్రతిభ కనపరిచినా కూడా ఫలితాలు కొందరికి అగుపడవు. మీ శక్తికి సామర్థ్యాలు మాత్రము పనిచేయవు.
మీరు ఏ పని తలపెట్టినా చాలా కష్టపడి విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా మంగళ గురు గురువార నియమాలు పాటించండి. గురునికి జపము, దానము, హోమాలు చేసుకున్నట్లయితే శుభంగా ఉంటుంది. ప్రతి సోమవారం రోజున ఆ శివపరమాత్మని దర్శించండి. అదేవిధంగా వీలైన వారందరూ కూడా పంచామృతాలతో అభిషేకాన్ని చేసుకోండి. శుభభూయా. శ్రీ గురుభ్యో నమః.